మిత్రులారా, ఈరోజు గత దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ గారి యొక్క 79వ జన్మదిన జయంతి సందర్భంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలో అందరూ కూడా పార్టీ యొక్క అనుబంధ సంఘాలు, పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, వైఎస్ అభిమానులు, కులాలకు మతాలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొని ఈరోజు వైఎస్ గారి యొక్క విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, వైఎస్ గారు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో ఆయన యొక్క ముఖ్యమంత్రి కాలంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు అన్ని కూడా దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి సందర్భం. ఆరోగ్యశ్రీ లాంటివి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ లాంటివి కానీ, ఉచిత విద్యుత్ లాంటివి కానీ, తర్వాత ఇట్లాంటి మౌలిక రంగాల్లో సంక్షేమ పథకాలు, సంక్షేమం అభివృద్ధి రెండు కలలాగా భావించి ఆయన ఈ దేశానికి ఒక మోడల్ గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి గొప్ప మహానేత. అన్ని పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ గారి జయంతి జరుపుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఆయన శిష్యులుగా ఉన్నటువంటి ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఆయనను అనుసరించి ఆయన కూడా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక 4 నెలలు దాదాపుగా 1400 కిలోమీటర్లు నిరంతరము ఆయన అడుగుజాడలో నడిచి ఈ రాష్ట్రంలో మళ్ళీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి కారణం వైఎస్ గారే దానికి పునాది అని ఆయననే ఆయన ఆదర్శమని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి భవిష్యత్తులో కూడా వైఎస్ ఆలోచన విధానం కానీ, కాంగ్రెస్ పార్టీ విధానం కానీ మళ్ళీ ఈ రాష్ట్రంలో మళ్ళీ పునర్ప్రవేశించాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎలక్షన్లో పెద్ద ఎత్తున మనము ఆయన ఆశయాలు నిలబెట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మళ్ళీ ఆ వైపు పనిచేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కొనసాగిస్తాం వైఎస్ఆర్ వచ్చిన విధానాన్ని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.